హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Attamma చేతి వంట. ఇయ్యాల మన ఛానల్లో ముచ్చట్లు ఏంటంటే, ఈరోజు నేనైతే నా స్టైల్లో డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దట్టు నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో లడ్డు ఎలా వచ్చిందో ఫైనల్గా మీరే చూస్తారంటే లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ లడ్డు అయితే మా ఆడబిడ్డ కోసం చేస్తున్నాం అనమాట. సో తనకి కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఉంది. ఇంకా వర్క్ టెన్షన్స్లో తను ఫుడ్ అయితే సరిగ్గా తీసుకోకపోవడము, ఇంకా టైంకి ఇలా డ్రై ఫ్రూట్స్ సోక్ చేసుకొని తినేంత ఓపిక అయితే లేదు. సో అందుకని నేనైతే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ప్లాన్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే తను మా ఇంటికి వచ్చిందనమాట. సో ఇంకా వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తుంది. సో అందుకే ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మీ అందరికైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది, డ్రై ఫ్రూట్ లడ్డు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి. డైలీ డ్రై ఫ్రూట్ లడ్డు ఒక్కరు తిన్నా చాలు, బోన్ చాలా స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఐరన్ అయితే పెరుగుతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ నేనైతే కాజు, బాదం, పిస్తా, వాల్నట్, పంప్కిన్ సీడ్స్ ఈ 5 టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నా. సో ఇవన్నీ ఒక్కొక్కటి 250 గ్రామ్స్ తెప్పించుకున్నాం అనమాట. సో దీంతో పాటు డేట్స్ కూడా 250 గ్రామ్స్ తెప్పించుకున్నాను అనమాట. ఇంకా మనము బెల్లం అయితే యూజ్ చేయట్లేదు కదా, సో స్వీట్ కోసము డేట్స్ అనమాట. వీటితో పాటు నెయ్యి కూడా తీసుకున్నాం అనమాట. ప్రజెంట్ అయితే హోమ్ మేడ్ నెయ్యి అయితే ఇంట్లో లేదు, అయిపోయింది. సో అందుకే దొడ్ల డైరీ కౌ ఘీ తీసుకున్నాము. ఇంకా ఇక్కడైతే నేను ఒక బౌల్ చూపిస్తున్నాను అనమాట. మనం నార్మల్గా డ్రై ఫ్రూట్ లడ్డు చేయడానికి అన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట డ్రై ఫ్రూట్స్ అని. సో అందుకే ఇక్కడ కప్పుతో మీకైతే తెలియాలని చెప్పేసి మెజర్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను 250 గ్రామ్స్ తీసుకున్నా, అన్ని 250 గ్రామ్సే అనమాట. సో మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా కప్పుతోని మెజర్. ఇక్కడైతే బాదం అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సో తర్వాత ఇంకా నెక్స్ట్ పిస్తా కూడా షెల్స్ వచ్చినాయి కదా, షెల్స్ అన్ని రిమూవ్ చేసేసి ఇంకా డేట్స్లో కూడా సీడ్స్ అన్ని తీసేసి అది కూడా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నా. కాజు, బాదం, వాల్నట్, పిస్తా ఇంకా డేట్స్ ఇవన్నీ అయితే పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నా. సో నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నా. సో ఈ ప్యాన్ వేడవ్వగానే గీ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. నేనైతే నార్మల్గా మెజర్మెంట్ ఏం లేదు, మామూలుగా వేసేస్తున్నా అనమాట నెయ్యి. తర్వాత ఈ నెయ్యి వేడయ్యే లోపల ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చి పక్కన పెట్టుకున్నా. తర్వాత ఇవన్నీ అయితే ఒక్కొక్కటి మెల్లమెల్లగా అందులో వేస్తున్నా అనమాట. నేను చేసే లడ్డులో ఇంకా అంజీర్ కూడా యాడ్ చేద్దాం అనుకున్నా, కానీ నేను తీసుకురావడం మర్చిపోయాను అనమాట. సో అందుకే ఓన్లీ డేట్స్ ఒకటే యూజ్ చేస్తున్నా. సో ఈ డేట్స్ అనేది, డేట్స్లో అయితే న్యాచురల్ షుగర్స్ ఉంటాయి కదా, జాగరీ అయితే యాడ్ చేయట్లేదు కాబట్టి సో షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు. అండ్ డైలీ ఒక లడ్డు తింటే చాలన్నమాట, మనకి ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది. ఇంకా కిడ్స్కి కూడా చాలా మంచిది. మీకు అందరికి తెలుసు కదా, బాదము, వాల్నట్ వీటి వల్ల పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా అవుతుంది అని చెప్పేసి. అండ్ that ఇది చాలా స్వీట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. సో ఫ్యూచర్లో అయితే నా బాబుకి నేను ఇలాగే ప్రిపేర్ చేసి ఇద్దాము అని అయితే డిసైడ్ అయినా. ఫ్రూట్స్ ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉన్నా. ఇంకా డ్రై ఫ్రూట్స్ చూడండి ఫ్రై అయిపోయినాయి. ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయి. తర్వాత ఇంకా అవైతే పక్కన పెట్టుకున్నా. సో ఇక్కడ డేట్స్ అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నా కదా, అవన్నీ మిక్సీలో వేసి మిక్సీ పడుతున్నా అనమాట. సో అది అయిపోయింది. ఇంకా అదే ప్యాన్లో ఇందాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన ప్యాన్లోని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. అయింది కదా. సో ఇందాకైతే డేట్స్ పేస్ట్ చేసుకున్నా కదా, నేను మిక్సీలో వేసుకున్నా కదా, అది వేసుకుంటున్నా ఇందులో. ఇంకా నెయ్యిలో ఫ్రై చేస్తే బాగుంటుంది కదా అనేసి నేను వేద్దాము అనుకొని ఎట్లయితే ఎట్లా చేస్తున్నా అనమాట. ఇదైతే ముద్దలాగా అయింది కదా, నెయ్యిలో వేయగానే చూడండి ఎట్లా మొత్తం స్పూన్ కంటుకుపోతుంది. ఇట్లా నెయ్యిలో మంచిగా నెయ్యి అంతా దానికి పట్టేటట్టు అయితే ఫ్రై చేసుకుంటున్నా. తర్వాత ఇంకా అయిపోయింది కదా, మళ్ళీ డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ వేయించిన అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా మిక్సీలో వేసుకుంటున్నా అనమాట. సో కొంచెం బరకగా పొడి చేసుకుంటా, మరీ మెత్తగొద్దు. ఇలా మిక్సీ పట్టకున్నా కూడా లడ్డు వేసుకోవచ్చు, కానీ మాకైతే ఇట్లనే ఇష్టం అనమాట, కొంచెం పొడి పొడిగా. అందుకే ఇట్లా పౌడర్ లాగా లైట్గా కొంచెం బరకలు బరకలు చేసుకున్నాం అనమాట, కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా. సో రెండు అయితే మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈజీగా ఉండలు చుట్టడానికి ఈజీ ఉంటుంది అని చెప్పేసి ఇట్లయితే చేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ ఉండలు అయితే అన్నీ చుట్టేసిన అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి కదా. నాకు కూడా ఎగ్జైట్మెంట్ ఉండే బాగా ఎట్లొస్తాయి అని చెప్పేసి, కానీ ఫైనల్గా అయితే మంచిగా వచ్చినాయి లడ్డూలు కదా. కొంచెంసేపు గాలికి పెట్టిన అట్లనే, ఇంకా గాలికి పెట్టినాక ఇంకా మంచిగా డ్రై అయినాయి అనమాట. సో ఇప్పుడు లడ్డూలు కూడా కొంచెం గట్టిగా అయినాయి అనమాట. సో ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నా, చూడండి ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ ఎట్లుందో మా ఆడబిడ్డని పిలిచి చూపిస్తా. సో ఆమె తిని చెప్తుంది మనకి టేస్ట్ ఎట్లొచ్చింది, అసలు స్వీట్ కూడా సరిపోయిందా లేదా అని చెప్పేసి.
ఇగో నీ లడ్డూలు ఎట్లా వచ్చినాయో తిని చెప్పు జరా టేస్ట్ చూపి. ఇట్లా మంచిగా ఇక్కడ పెట్టు లడ్డు ఫస్ట్. తీగది. ఓకే, ఎట్లా ఉందో టేస్ట్ చెప్పు. సూపరా?
సూపర్ ఉంది. ఓవరాల్గా 40 లడ్డూల వరకు అయితే అయినాయి అనమాట. సైజ్ కూడా చూసిర్రు కదా, మంచి పెద్దగా వచ్చినాయి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఉంటా మళ్ళా, బాయ్ బాయ్.